హిందూ మతంలో మనకు ఎంతోమంది దేవతలు కనిపిస్తారు కదా. మరి వీళ్ళందరి మధ్య సంబంధమేంటి? ఈ దైవిక వ్యవస్థలో ఎవరి స్థానమేంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం భగవద్గీతలో దొరుకుతుంది. ఈరోజు మనం గీత ఈ విషయాన్ని ఎలా వివరిస్తుందో చూద్దాం. చూడండి, ఇంద్రుడు, అగ్ని, వరుణుడు ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది దేవతలు. వీళ్ళందరికీ మరి ఆ సర్వోన్నత శక్తికి మధ్య సంబంధమేంటి? ఇది నిజంగా ఒక పెద్ద చిక్కుముడిలా అనిపిస్తుంది కదూ? కాని మనం అనుకున్నంత కష్టమేమీ కాదు. గీతలో దీనికి చాలా స్పష్టమైన సమాధానముంది. సరే, ఈ చిక్కుముడిని విప్పాలంటే మనం ముందుగా ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. అదేంటంటే, దేవత అంటే అసలు ఎవరు? చాలాసార్లు దేవత అన్న పదాన్ని దేవుడు అన్న పదంతో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. కాని భగవద్గీత ప్రకారం దేవతల పాత్ర, వాళ్ల అధికారం చాలా నిర్దిష్టంగా ఉంటాయి. గీత ఏం చెబుతోందంటే, దేవతలు అంటే కేవలం దైవిక శక్తులు మాత్రమే కాదు. వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే కాస్మిక్ అడ్మినిస్ట్రేటర్స్ అన్నమాట. అంటే ఒక పెద్ద ఉన్నత అధికారం కింద పనిచేస్తూ ఈ భౌతిక ప్రపంచంలో వర్షం, గాలి, అగ్ని లాంటి వాటన్నింటినీ కంట్రోల్ చేసే శక్తివంతమైన నిర్వాహకులు. ఇంకా సింపుల్గా అర్థం చేసుకోవాలంటే, ఒక పెద్ద ప్రభుత్వంలో క్యాబినెట్ మంత్రులెలా ఉంటారో అలా అన్నమాట. ఒక మంత్రి వర్షం, వాతావరణం చూసుకుంటే, ఇంకో మంత్రి అగ్నిని, ఇంకొకరు గాలిని, ఇలా ఒక్కొక్కరు ఒక్కో డిపార్ట్మెంట్కి హెడ్. వాళ్ల పనేంటంటే ఈ విశ్వశక్తులను కంట్రోల్ చేయడం, భక్తులకు భౌతికమైన వరాలివ్వడం, ఇంకా ఈ విశ్వంలో అంతా ఒక ఆర్డర్లో నడిచేలా చూసుకోవడం.
ఇక్కడ మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. గీత ఎక్కడా దేవతల శక్తిని తక్కువ చేసి మాట్లాడదు. వాళ్లకు తమ తమ రంగాల్లో వరాలు ఇచ్చే శక్తి నిజంగానే ఉంది. అది చాలా ప్రభావవంతమైనది కూడా. అంటే ఎవరైనా భౌతికమైన లాభాల కోసం వాళ్ళని పూజిస్తే ఫలితం తప్పకుండా ఉంటుంది. అయితే అసలు పాయింట్ ఇక్కడే వస్తుంది. ఆ శక్తి వాళ్లకు ఎక్కడ్నుంచొస్తుంది? అదే అసలు ప్రశ్న.
ఓకే, దేవతలకు శక్తి ఉందని మనం ఒప్పుకున్నాం. కానీ ఆ శక్తికి సోర్సేంటి? ఇక్కడే భగవద్గీత మొత్తం సీన్ని మార్చేస్తుంది. అసలీ శక్తి అంతా ఎక్కడ్నుంచి వస్తుందో ఆ మూలం గురించిన ఒక అద్భుతమైన నిజాన్ని మన ముందు పెడుతుంది.
భగవద్గీతలో కృష్ణుడు చాలా స్పష్టంగా చెప్తాడు. భక్తులు ఏ దేవతను పూజించినా వాళ్లకందే ప్రయోజనాలు నా ద్వారానే మంజూరు చేయబడతాయి. ఒక్కసారి ఆలోచించండి, దీని అర్థమేంటి? దేవతలు కేవలం ఒక ఛానల్ లాంటివాళ్లు, అంటే మధ్యవర్తులు. కాని ఆ ఫలాలను శాంక్షన్ చేసే ఫైనల్ అథారిటీ మాత్రం కృష్ణుడిదేనని గీత చెప్తోంది.
సరే, మరి ఇక్కడొక ప్రశ్న వస్తుంది. ఫలాలిచ్చేది అంతిమంగా కృష్ణుడే అయితే, మరి దేవతలను పూజించడానికి, నేరుగా కృష్ణుణ్ణి పూజించడానికి మధ్య తేడా ఏంటి? గీత ప్రకారం ఈ ప్రశ్నకు సమాధానం మన కోరికల్లో, అంటే మన మోటివేషన్లో, ఇంకా మనం పొందే ఫలితాల్లోనే దాగి ఉంది.
ఈ టేబుల్ చూస్తే ఆ తేడా మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఒకవైపు దేవతల ఆరాధన. దీనికి ప్రేరణేంటి? భౌతికమైన లాభాలు. వచ్చే ఫలితాలెలా ఉంటాయి? తాత్కాలికంగా ఉంటాయి. చివరికి చేరే గమ్యం ఆ దేవతల స్వర్గలోకాలు. ఇప్పుడు రెండోవైపు చూద్దాం. కృష్ణుడినే ఆరాధించడం. ఇక్కడ ప్రేరణేంటి? ఆధ్యాత్మిక విముక్తి. ఫలితాలు శాశ్వతమైనవి. గమ్యస్థానం పరమపదం.
కృష్ణుడు ఈ విషయాన్ని ఇంకోసారి నొక్కి చెప్తాడు. ఏమంటాడంటే, దేవతలను పూజించేవాళ్లకు దొరికే ఫలాలు చాలా పరిమితమైనవి, తాత్కాలికమైనవి. కాని నా భక్తులు చివరికి నన్నే చేరుకుంటారు అనంటాడు. అంటే ఇక్కడ టెంపరరీ మెటీరియల్ హ్యాపీనెస్కి, పర్మనెంట్ స్పిరిచువల్ రియలైజేషన్కి మధ్య ఉన్న తేడాను గీత మనకు చూపిస్తోందన్నమాట.
సరే, ఇప్పటిదాకా మనం చూసిన వాటన్నింటినీ ఒకచోటికి తెద్దాం. పాయింట్ ఏంటంటే, దేవతల అధికారం నిజమే, కానీ అది వాళ్ల సొంతం కాదు, అరువు తెచ్చుకున్నది. ఇప్పుడు మనం ఈ మొత్తం దైవిక వ్యవస్థకు అసలైన అంతిమమైన మూలం ఎవరో స్పష్టంగా తెలుసుకుందాం.
మళ్ళీ చెప్తున్నాను, ఇది చాలా ముఖ్యమైన పాయింట్. భగవద్గీత దేవతల పాత్రను ఎక్కడా కాదనదు. సూర్యుడు, ఇంద్రుడు, అగ్ని వీళ్ళందరూ ఈ విశ్వంలో వాళ్ల వాళ్ల పనులు చేసే నిజమైన, శక్తిమంతమైన వాళ్లే అని ఒప్పుకుంటుంది.
కాని ఇక్కడే గీత అసలైన తేడాను చూపిస్తుంది. వాళ్ల అధికారం నిజమే, కాని అది వాళ్ల సొంతం కాదు. అది వాళ్లకు ఇవ్వబడింది, వాళ్లనుంచే పుట్టింది కాదు. మరి ఆ మూలమెవరు? శ్రీకృష్ణుడు. ఇక్కడ మనం చూస్తున్నట్టుగా దేవతల అధికారంతో సహా ఈ విశ్వంలో ఉన్న అన్ని దివ్య శక్తులు ఆ ఒక్క సుప్రీం సోర్స్ నుండే ప్రవహిస్తాయి. దేవతలు ఆ శక్తిని కేవలం డిస్ట్రిబ్యూట్ చేసే ఏజెంట్లు లాంటివాళ్లు మాత్రమే.
మనం మొదట అనుకున్న ఆ ప్రభుత్వ అనాలజీ ఇప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. దేవతలు విశ్వంలోని వివిధ శాఖలకు బాధ్యత వహించే పవర్ఫుల్ క్యాబినెట్ మినిస్టర్స్ లాంటివాళ్లు. మరి కృష్ణుడు ఆ మంత్రులందరికీ అధికారమిచ్చే హెడ్ ఆఫ్ స్టేట్ లేదా సీఈఓ. మొత్తం పవర్ ఆయన దగ్గర నుంచే వస్తుంది. కాబట్టి చివరిగా గీత మన ముందు ఒక లోతైన ప్రశ్నను ఉంచుతుంది. మనం కేవలం శక్తిని పంపిణీ చేసే మార్గాలను ఆరాధిస్తున్నామా, లేక ఆ శక్తికి అసలైన అంతిమమైన మూలాన్నే ఆరాధిస్తున్నామా? మన ఆధ్యాత్మిక ప్రయాణంలో మన గమ్యం ఏమిటో ఈ ఎంపికే నిర్ణయిస్తుంది.